అటువంటి సుందరకాండని సాధనకు ఉపయోగించుకోవాలి. సాధన చెయ్యకపోతే అమ్మ తత్వం ఏమిటో నీకు తెలీదు, ప్రకృతి తత్వం ఏమిటో నీకు తెలీదు. ప్రకృతిని కూడా భోగ వస్తువు కింద చూస్తావు, రావణాసురుడి కింద. రావణాసురుడి కింద బ్రతకకండి అయ్యా. స్వామి హనుమల ఎలా చూశాడో శత్రువులైనా లంకలో ఉన్న స్త్రీలను కూడా తల్లుల కింద భావన చేస్తూ చూశాడే. అందువల్ల సాధన యందు గెలిచి అమ్మ దర్శనం పొందాడు కదా. కాబట్టి మనం ప్రకృతిని తల్లిగా చూడడం అనేటటువంటిది నేర్పుతాడు హనుమ. ప్రకృతి యొక్క తత్వాన్ని చూపిస్తుంది సీతమ్మ తల్లి. ఈ తత్వాన్ని మనం తెలుసుకున్నటువంటి రోజున తప్పకుండా మనకి పరమాత్మ సందర్శనం అనేటటువంటిది జరిగి తీరుతుంది. అసలు పరమాత్మ తత్వం ఏమిటో మనకి తెలుస్తుంది. దీనివల్ల దీనికి ఏం కావాలయ్యా? సాధనే దీనికి ప్రధానం. ఇందులో సాధకుడిగా.